ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ కీర్తన మొదటి నుంచి మూడు వచనాలు. యెహోవా, నీవు నన్ను పరిశోధించి తెలుసుకుని ఉన్నావు. నేను కూర్చుండుట, నేను లేచుట నీకు తెలియును. నాకు తలంపు పుట్టక మునుపే నీవు నా మనస్సు గ్రహించుచున్నావు. నా నడకను నా పడకను నీవు పరిశీలన చేసి ఉన్నావు. నా చర్యలన్నింటినీ నీవు బాగుగా తెలుసుకుని ఉన్నావు. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈ వచనాలు దేవుని సర్వజ్ఞానాన్ని స్పష్టంగా ప్రకటిస్తూ ఉన్నాయి. ఆయనకు మన జీవితంలోని ప్రతి క్షణము, ప్రతి ఆలోచన, ప్రతి చర్య పూర్తిగా తెలుసు. మనము మనసులో దాచుకున్న భావాలు, మన లోతైన ఆలోచనలు, మన భయాలు, మన ఆశలు, ఇవన్నీ ఆయనకు స్పష్టంగా తెలిసినవే. దేవుడు మనలోని అంతరంగాన్ని, మన నడకలను పరిశీలించుతూ ఉన్నాడు. చిన్నపిల్లలు ఏదైనా ప్రశ్న అడిగితే వెంటనే సమాధానము చెబుతారు. ఆ సమాధానము సరి అయినదా కాదా అనే ఆలోచన వారికి ఉండకపోయినా వారిలోని ఉద్దేశము నాకు తెలుసు అని చెప్పడమే. వాస్తవానికి పెద్దవారికే ఎక్కువగా తెలుసు. అయినప్పటికీ మనిషి ఎంత బుద్ధిమంతుడైనా అతని జ్ఞానము పరిమితమైనదే. మన దగ్గర ప్రశ్నలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకు, ఎప్పుడు, ఎలాగా, ఇవన్నీ మన మనస్సును ఆక్రమిస్తాయి. ఈ ప్రశ్నల మధ్య ఒక ముఖ్యమైన సత్యాన్ని మనము మర్చిపోతాము. అన్నీ తెలిసిన దేవుడు మనతో ఉన్నాడు అని. దేవునికి మన జీవితంలోని ప్రతి పరిస్థితిని ముందుగానే తెలుసు. ఉత్తమ రీతిలో మనకు సహాయము చేయగలడు. ఆయన సర్వజ్ఞానము మనకు ఆదరణ మరియు ధైర్యాన్ని ఇస్తుంది. పరిమితమైన మన జ్ఞానాన్ని వదిలి అపరిమితమైన దేవుని జ్ఞానముపై ఉంచినప్పుడు ఆయన మాత్రమే ఆశీర్వాదము ఇస్తాడు. సర్వాధికారి, సర్వంతర్యామి, సర్వజ్ఞాని అయిన దేవుని చేతుల్లో మనం ఉన్నప్పుడు మన సర్వ జీవితము ధన్యమవుతుంది. మరి ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ జీవితాన్ని ఆయన చేతుల్లో ఉంచుతావా? నీ హృదయాన్ని పదిలము చేస్తాడు.
నీ విశ్వాసాన్ని ఆయన జ్ఞానంలో నిలుపుము. సర్వజ్ఞాని దేవుడు నీతో ఉన్నాడు. ఆయన నీ అడుగులు సరిచేస్తాడు. అదే నీ జీవితపు భద్రత మరియు ఆశీర్వాదం. దేవునికి తెలిసిన దాని గురించి ఆందోళన పడవద్దు. ఆయనకు నీకు తెలియని మార్గము తెలుసును. కనుక ప్రియులారా, నీవు దేవుని యందు అత్యధికమైన విశ్వాసముతో ముందుకు సాగుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.